ఇక మోంతా తుఫాను హెచ్చరిక, రేపటి నుండి ఈ జిల్లాలకు అత్యంత భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే ఏపీకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాలకు భారీ వర్షాలు ఉంటాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మోంతా తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్పై తీవ్రంగా చూపుతుంది. రాష్ట్రంలో ఫ్లాష్ ఫండ్స్ ముప్పు ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. కోస్తా తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఇక ఫ్లాష్ ఫండ్స్ సంభవించే ప్రాంతాలను గుర్తించి అధికారులు అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ప్రకాశం, నెల్లూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలకు ఫ్లాష్ ఫండ్స్ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల్లో అధికారులు ప్రజలను నిరంతరం అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. మైకుల ద్వారా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు.